పట్టణంలో ఉండే శాలివాహనులో సగం మంది ఈ మూడు వార్డుల్లోనే ఉంటారు. కాబట్టి ప్రతిరోజు నాకు చాలా సన్నిహిత సంబంధాలు వాళ్ళతో ఉంటాయి. ప్రతిరోజు వాళ్ళతో ఏ సమస్య వచ్చినా వాళ్ళతో కలిసి మమేకమై చేస్తూ పోతూ ఉంటాం. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమానికి ఖచ్చితంగా శుభాకాంక్షలు తెలిపి వెళ్ళాలని, మాది కూడా వనభోజనాలు ఉన్నాయి, బ్రాహ్మణ వనభోజనాలు అయినప్పటికీ ఈ కార్యక్రమానికి వచ్చి మా యొక్క శాలివాహన మిత్రులందరికీ శుభాకాంక్షలు తెలియజేయాలని వచ్చాను. నేను గమనించింది ఒకే ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. శాలివాహనులతో నాకున్న సంబంధాలతో మా నాన్నగారు కరణంగా పనిచేశారు. అప్పుడు కూడా మా నాన్నకి సన్నిహితులు ఎవరంటే ఒక నలుగురు శాలివాహనులు కుమ్మరి వాళ్ళు ఉండేవాళ్ళు. అంటే నాన్నకి ఏమి అవసరమైనా వాళ్ళతో సంప్రదించేవాడు. అదేవిధంగా నాకు కూడా ఈ వార్డులో ఇరవై తొమ్మిదో డివిజన్లో ఉన్న సంబంధ బాంధవ్యాలు వాళ్ళని దగ్గరగా గమనించిన వాడిగా మీలో ఉన్న మంచి కొన్ని క్వాలిటీస్ ఉన్నాయి. అంటే ఈ మీకు వంశపారంపర్యంగా వచ్చిన క్వాలిటీస్ అని అనుకుంటా. ఎందుకంటే శాలివాహనులు ఎవరైనా ఏ పనైనా చాలా నిబద్ధతగా, చాలా క్రమశిక్షణతో, చాలా, ఎందుకంటే మీరు ఒకటి గమనించండి, ఎందుకు వంశపారంపర్యంగా వచ్చిందో ఈ లక్షణాలంటే, కుమ్మరి చక్రం, ఆ చక్రం పైన అప్పుడు మట్టి కుండలు తయారు చేయాలంటే ఎంత నైపుణ్యం ఉండాలి చెప్పండి. వాళ్ళేం పెద్దగా చదువుకోలేదు, ఈ రోజులాగా స్కిల్ డెవలప్మెంట్లో ఎలాంటి ట్రైనింగ్ తీసుకోలేదు వాళ్ళు. అంటే వంశపారంపర్యంగా వచ్చింది అంటే వాళ్ళు ఎంత నైపుణ్యత ఉంది. మెత్తని మట్టిని ఆ విధంగా వాళ్ళు ఒక మంచి కళాకృతిగా తయారు చేస్తున్నారంటే వాళ్ళు ఎంత నైపుణ్యం ఉంటుంది. ఇంకోటి వాళ్ళలో ఏకాగ్రత చాలా ఉంటుంది ఏ పని చేస్తున్నా. ఎందుకంటే ఏకాగ్రత లేకపోతే ఆ మట్టి ఆ అనుకున్న ఆ రూపు రాదు. కాబట్టి అదే అలవాటు ఇప్పుడు మీకు మీ పిల్లలకు అంటే వంశపారంపర్యంగా ఏకాగ్రత, ఏ పని చేస్తున్నా పట్టుదలతో ఉన్నారు. దానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. నేను చాలా మంది నాకు చదువుకున్న వాళ్ళు, చదువు లేని వాళ్ళు, పల్లెల నుంచి వచ్చి పట్టణంలో స్థిరపడిన వాళ్ళు చాలా మంది నాకు పరిచయం ఉన్నారు, సన్నిహితంగా ఉన్న వాళ్ళు, మీ కుమ్మరి వాళ్ళు. వాళ్ళందరిలో గమనించింది ఒకే ఒక క్వాలిటీ ఏంటంటే ఏ పని పట్టుకున్నా రియల్ ఎస్టేట్.